అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరం 2023 డిసెంబర్ 22 శుక్రవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి, పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు క్లిష్ట పరిస్థితుల్లో బాగా రాణిస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు కొనసాగిస్తారు. ఆర్థిక విషయాల గురించి కుటుంబ పెద్దలతో చర్చిస్తారు. స్నేహితుల నుంచి మంచి మద్దతు పొందుతారు. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులకు మంచి కెరీర్ ఉంటుంది. ఆరోగ్యం పట్ల కొంత ఆందోళన ఉంటుంది. మీరు అనవసరంగా టెన్షన్ పడొద్దు. ప్రేమ సంబంధాల్లో పారదర్శకంగా ఉండండి. వస్తు వనరుల సమీకరణలో ఆటంకాలు ఎదురవుతాయి. కోర్టు కేసు విషయంలో ఇబ్బందులు ఎదురవుతాయి. ఈరోజు మొదట్లో వివాదాలు, సమస్యలు ఎదురైనా క్రమేపీ తొలగుతాయి. ఆప్తుల నుంచి కీలక సమాచారం అందుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడి ఊరట చెందుతారు. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. స్థిరాస్తి వృద్ధి చెందుతుంది. విద్యార్థులు కోరుకున్న అవకాశాలు సాధిస్తారు. వ్యతిరేక పరిస్థితులను కూడా అనుకూలంగా మార్చుకుంటారు. ఈరోజు ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. వస్తు ధనలాభాలు గోచరిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. చిన్ననాటి మిత్రులతో ఉత్సాహంగా గడుపుతారు. స్థిరాస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. ఆశ్చర్యకరమైన సంఘటనలు ఎదురుకావచ్చు. విద్యార్థులు, నిరుద్యోగులకు ఊరట చెందే ప్రకటన రావచ్చు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబంలో చాలా రోజుల తర్వాత అధిక సమయం గడుపుతారు. ప్రత్యర్థులు మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంది. సహోద్యోగుల నుంచి మీకు సహకారం లభిస్తుంది. ఏ వ్యవహారమైనా చక్కదిద్ది ముందడుగు వేస్తారు. పరిచయాలు పెరుగుతాయి. ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. వివాహాది శుభకార్యాల నిర్వహణపై నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారాలు మరింత వృద్ధి చెందుతాయి. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతలు మీకు మీద పడచ్చు. కళారంగం వారి శ్రమ ఫలిస్తుంది. ధైర్యంగా ఉండండి. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి.
ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల కోసం రాగి నాళాలలో నిక్షిప్తమైన నీటిని తాగండి మరియు వ్యాధి నివారించుకోండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.